డిఫెన్స్ రంగంలో ఇవాళ భారత్ ఒక చాలా పెద్ద అచీవ్మెంట్ చేసింది అని చెప్పి చెప్పాలి. ఎందుకంటే ఇది రష్యాకు సంబంధించింది, బ్రహ్మోస్ అనబడే సూపర్ సానిక్ క్రూజ్ మిజైల్కి సంబంధించిన విషయం. అంటే ఇవాళ వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే లక్నో అనబడే నగరంలో ఒక కొత్త బ్రహ్మోస్ ప్రొడక్షన్ యూనిట్ని మొదలుపెట్టారు. మీకు ఒక భారీ స్థాయిలో ఉండే రైల్వే లైన్, ఎందుకు పెద్ద పెద్ద బ్రహ్మోస్ మిజైల్స్ను తయారు చేసి ఈ రైలు మార్గము ద్వారా వీళ్ళ గుడౌన్స్కి చేర్పించాలి. మరి ఇవాళ లేదా అండి, ఇవాళ బ్రహ్మోస్కి సంబంధించిన ప్రొడక్షన్ యూనిట్స్ లేవా అంటే చూడండి పరిస్థితి ఎలా ఉందంటే రేపు రష్యాకు సంబంధించి ఏమైనా జరగచ్చు. అంటే రేపు రష్యా డైరెక్ట్గా మూడవ ప్రపంచ యుద్ధములో కూడా పాలు పంచుకునే అవకాశాలు. మీకు ఇక్కడ భారత్లో ఏం జరుగుతుంది, బ్రహ్మోస్ అంటున్నారు. అంటే భారత్ రష్యా వీళ్ళ జాయింట్ వెంచర్. సో మనం ఈ బ్రహ్మోస్ని ఎలాంటి మార్కెటింగ్ చేస్తున్నాము అంటే ప్రపంచ స్థాయిలో ఇవాళ ఎన్ని దేశాలకు అమ్ముతున్నాము ఒకసారి చూసారనుకోండి, 21,000 కోట్ల రూపాయలకు బ్రహ్మోస్ ఆర్డర్స్ ఉండడము మనం ఆల్రెడీ ఎక్స్పోర్ట్స్ చేసేసి ఉన్నాము అని చెప్పి చెప్తున్నారు. మరి లెక్క ఏంటి, భారత్కు 50.5%, మీకు రష్యాకు 49.5%, ఇది వాటా. అంటే మీరు మార్కెటింగ్ చేసి అమ్మగలిగారు అంటే రష్యా వాళ్లకు కూడా మీరు ఒక వాటా ఇవ్వాలి. ఇది అమెరికా వెస్టర్న్ కంట్రీస్కి ఇష్టము లేదు. మేము రష్యా మీద శాంక్షన్స్ విధించి ఉన్నాము కదా, మరి మీరు రష్యాతో కలిసి ఇలాంటి వ్యాపారం ఎలా చేయగలరు? దీనికి మనం వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడొచ్చు. కానీ ఇప్పుడు అమెరికాను మీరు వ్యతిరేకించారు అనుకోండి, వ్యాపారము దెబ్బ కొడుతుంది. నిన్న కూడా అదే మాట్లాడే, మన జీడిపి, మన రెవెన్యూస్, మన ఎక్స్పోర్ట్స్ ఇక్కడ సమస్యలు రావచ్చు. దాంతో ఇది రష్యా వాళ్ళకు వ్యతిరేకంగా మనం ఏమైనా చేస్తున్నామంటే కుదరదు కదండి. ఇప్పుడు బ్రహ్మోస్ అన్నప్పుడు ప్రపంచములో top class cruise missile, super sonic cruise missile, దీనికి మించిన అస్త్రము ఇవాళ ప్రపంచములో లేదు. అలాంటిది చూడండి ఎంత ఒక గమ్మత్తైన విషయం అంటే, మొన్న ఒక వీడియోలో మాట్లాడాను, బ్రహ్మోస్కి సంబంధించిన ఈ ర్యామ్ జెట్ ఇంజిన్లు భారత్ సొంతంగా తయారు చేయడం మొదలుపెట్టింది. ర్యామ్ జెట్ ఇంజిన్లు అన్నప్పుడు రష్యా టెక్నాలజీ మనము అడాప్ట్ చేసుకున్నాము, ఇవాళ ఇక్కడే భారత్లోనే తయారు చేయడం మొదలుపెట్టాం. సో మరి ఇక్కడితో అయిపోయిందా అంటే మొన్నటికి మొన్న వచ్చిన అతి ముఖ్యమైన వార్త, ఈ ర్యామ్ జెట్ ఇంజిన్స్ ఉన్నాయి చూసారా, అందులో మీరు ఫ్యూయల్ నింపాలండి.
ఈ ఫ్యూయల్ ఎంత గొప్పది అంటే రష్యా నుంచి ప్రత్యేకంగా మనకు వస్తుంది, బ్రహ్మోస్ కోసరమే వస్తుంది. ఏమిటి దీని ప్రత్యేకత అంటే -50 డిగ్రీ సెల్సియస్లో కూడా ఈ ఫ్యూయల్ అనేది ఫ్రీజ్ అవ్వదు. మీరు ఎలా ఇచ్చారో, ఎలాగ దీనిని బ్రహ్మోస్లో నింపారో అదే కండిషన్లోనే ఉంటుంది. అంత ఒక అద్భుతమైన ఫ్యూయల్ని రష్యా వాళ్ళు తయారు చేసి మనకు పంపిస్తారు. సో ఇలాగే మనము బ్రహ్మోస్ మిజైల్స్ అనేవి తయారు చేస్తాం. అంటే రష్యా వాళ్ళ కాంట్రిబ్యూషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. కానీ ఇక్కడ ఏం జరిగింది, ర్యామ్జెట్ ఇంజన్ మీరే తయారు చేస్తున్నారు. సో నిన్నటికి నిన్న డిఆర్డిఓ వాళ్ళు ఒక పరిశోధన చేశారు. ఎక్కడా? Defence materials and stores research and development establishment అని అంటారు. ఎక్కడ ఇది? కాన్పూర్లో ఉంది. అంటే ఏంటి, డిఫెన్స్కి సంబంధించిన మెటీరియల్, స్టోర్స్, అలాగే రీసెర్చ్ డెవలప్మెంట్ ఎస్టాబ్లిష్మెంట్ ఇక్కడ చేస్తారు. సో ఇక్కడ వీళ్ళు ఏం చేశారు అంటే ఒక చిన్నపాటి పరిశోధన చేశారు. ఇమీడియట్గా సక్సెస్ని చూశారు. ఈ ఫ్యూయల్ మాట్లాడుతున్నాను చూసారా, రష్యా నుంచి వచ్చే చమురు, దీనిని కాన్పూర్లోనే డిఆర్డిఓ వాళ్ళు తయారు చేయడం మొదలుపెట్టారు. సో దాంతో ఇది ఎంత పెద్ద వార్త అంటే మనము భారత్ పెట్రోలియం కార్పొరేషన్ వాళ్ళతో కలిసి, అలాగే mineral oil corporation of India వీళ్లతో కలిసి మనము ఈ చమురుని భారత్లోనే తయారు చేయగలిగాం. దాంతో ఇప్పుడు ఏమైపోయింది, 100% బ్రహ్మోస్ని మీరు రష్యా వాళ్ళ ప్రమేయమే లేకుండా, వాళ్ళ కోఆర్డినేషనే లేకుండా భారత్లోనే తయారు చేయగలరు. అందుకే వీళ్ళు ఏమంటున్నారు, బ్రహ్మోస్ లైక్ మిజైల్స్, బ్రహ్మోస్ కాదండి, బ్రహ్మోస్ లాంటి మిజైల్స్ను భారత్ ఇవాళ తయారు చేయడం మొదలుపెట్టింది. దీంతో ఏంటండి, ప్రపంచములో the fastest super sonic cruise missile ఎవరు తయారు చేస్తారు అంటే ఇండియా, భారత్ అని ధైర్యంగా సగర్వంగా మనం చెప్పుకోగలం. అలాంటి ఒక సిచ్యువేషన్ ఏంటి, జస్ట్ 5 to 10 ఇయర్స్లో ఇలాంటి ఒక అచీవ్మెంట్. మనమే ఇంజిన్లు తయారు చేస్తాము, దానికి కావాల్సిన ఫ్యూయల్ మనమే తయారు చేస్తాము. బ్రహ్మోస్ లాంటి అత్యంత శక్తివంతమైన మిజైల్స్ను భారత్లోనే తయారు చేస్తాము. విచిత్రం ఏంటో చెప్పమంటారా, ఇక్కడ రష్యా శాస్త్రవేత్తలు కూడా ఉద్యోగాలకు మీకు అక్కడ పని చేస్తున్నారండి. వాళ్ళు కూడా అక్నాలెడ్జ్ చేశారు, రష్యా యొక్క ప్రమేయమే లేకుండా ఇవాళ భారతదేశము బ్రహ్మోస్ లాంటి శక్తివంతమైన ఒక మిజైల్ సిస్టమ్ని, వీటి నెక్స్ట్ లెవెల్లో ఏమంటున్నారు, స్టార్ మిజైల్స్ అని అంటున్నారు. స్టార్ మిజైల్స్లో కూడా ర్యామ్జెట్ ఇంజిన్ ఉంటుంది, అలాగే ఈ ఫ్యూయల్ని వీళ్ళు వాడతారు. కాబట్టి ప్రపంచములో the most powerful missile technology భారత్లోనే ఉంది. స్వదేశీయ టెక్నాలజీతో మన పరిజ్ఞానముతో బ్రహ్మోస్కి మించిన ఆయుధాలను ఇవాళ భారత్ తయారు చేసే కెపాసిటీలో ఉంది. అంటే ఎక్స్పోర్ట్స్ మనం రేపు చేసామనుకోండి, ఏ అమెరికానో వెస్టర్న్ కంట్రీసో మనల్ని అడగలేరండి, నువ్వు రష్యాతో కలిసి కదా, వాళ్ళతో జాయింట్ వెంచర్ కదా చేసావంటే. అలాంటిది ఏదీ లేదండి. ఇది పూర్తిగా మా టెక్నాలజీ, మా ఇంజిన్, మా చమురు, దీనితోనే మేము బ్రహ్మోస్ లాంటి ఒక సూపర్ సానిక్ క్రూజ్ మిసైల్ని తయారు చేశాము. మీకేమైనా ప్రాబ్లమా, వచ్చి చూసుకోండి అని చెప్పి మనం అమెరికా వెస్టర్న్ దేశాలకు చెప్పి ఒక గొప్ప సిట్యువేషన్ ఇవాళ క్రియేట్ అయింది. కానీ ఇంతకన్నా గొప్ప విషయం ఏంటంటే రష్యా వాళ్ళు పూర్తిగా మనకి కోఆపరేట్ చేస్తున్నారండి. ఎక్కడా కూడా భారత్ యొక్క టెక్నాలజీ, అయ్యో డిఆర్డిఓ వాళ్ళు మనకు మించి వెళ్ళిపోతున్నారు కదా, సో ఇంజిన్ అన్నారు, ఇవాళ ఫ్యూయల్ కూడా తయారు చేస్తున్నారు, ఇదేదో చాలా పెద్ద విషయం అన్నట్టుగా రష్యా వాళ్ళు కూడా భావించడం లేదు. వెరీ గుడ్, చెయ్యగలిగారు కదా, తయారు చేయండి, మా విమానాలే కదా అంటే. ఇప్పుడు ఈ బ్రహ్మోస్ మనం ఏంటి, సుఖాయ్ 30 విమానాల్లో ఫిట్ చేసాం. అలాగే మన దేశీయ టెక్నాలజీతో తయారైన తేజస్ విమానాల్లో, అలాగే MiG-29 ఎక్కడ చూసినా కూడా మనము బ్రహ్మోస్ మిజైల్స్ను వాడడము రష్యా వాళ్ళకి మేజర్ అడ్వాంటేజ్. ఆ టైంలో మనము కొన్నాము. కానీ ఇవాళ బ్రహ్మోస్ అమ్మాలి అనుకున్నాం అనుకోండి, ఒక ఫిలిప్పైన్స్ మీకు అమెరికా యొక్క మిత్రదేశం. సో వాళ్ళకి మనము ఈ బ్రహ్మోస్ మిజైల్స్ అమ్మాము. అమెరికా వాడు ఫిలిప్పైన్స్ని అడుగుతున్నాడు, నువ్వు ఎందుకు భారత్ దగ్గర కొన్నావు, ఆ బ్రహ్మోస్ మిజైల్ రష్యా టెక్నాలజీతో కదా తయారైంది, అంటే నువ్వు ఇండైరెక్ట్గా రష్యాకు సపోర్ట్ చేస్తున్నావా? ఫిలిప్పైన్స్ వాళ్ళకి భయం, చైనా వాడు అక్కడి నుంచి బెదిరిస్తున్నాడు, భారత్ సపోర్ట్ కావాలి, బ్రహ్మోస్ కావాలి. కానీ అమెరికా వాడు ఏం మాట్లాడుతున్నాడు, ఇది రష్యా టెక్నాలజీ కదా అంటున్నాడు. సో నెక్స్ట్ స్లాట్, నెక్స్ట్ మనం ఈ బ్యాటరీస్ పంపిస్తున్నప్పుడు ఏం చేస్తాము, పూర్తిగా భారత్లో తయారైన బ్రహ్మోస్ లాంటి మిజైల్స్ను మీకు ఇస్తున్నాము. సో 2026 నుంచి రష్యాతో ఉండే ఈ జాయింట్ వెంచర్ అనేది ఆగిపోవచ్చు. అప్పటికి రష్యా చాలా పెద్ద యుద్ధంలో ఉండొచ్చు. ఆ టైంలో రష్యా పేరు చెప్పి మన మీద శాంక్షన్స్, సో మనల్ని ఇబ్బంది పెట్టాలి, మన జీడిపిని దెబ్బ కొట్టాలి, ఈ ప్లానింగ్ అంతా కూడా వెస్టర్న్ మీడియా, వెస్టర్న్ కంట్రీస్ వేస్తూనే ఉంటారు. ఈ టైంలో డిఆర్డిఓ ఇంత గొప్ప పని చేయడము భారత్కి చాలా పెద్ద అడ్వాంటేజ్. రష్యా వాళ్ళ సహాయ సహకారాలు, డిపెండెన్సీ ఇవాళ లేకుండానే ప్రపంచంలో అత్యుత్తమమైన మన ఈ క్రూజ్ మిజైల్స్ను మనం తయారు చేయగలిగామంటే ఇది చాలా గొప్ప విషయం అని నాకు అనిపిస్తుంది. మరి మీ భావన, అసలు మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.